కర్నూలు జిల్లా ఆదోని మండలం పెసలబెండ గ్రామంలో సోమవారం రాత్రి నిమజ్జన కార్యక్రమంలో ఇరువురు గొడవకు దిగారు. విధులు నిర్వహించే హెడ్ కానిస్టేబుల్ గమనించి ఇరువురిని సర్దిపెట్టే సమయంలో ఇస్వి హెడ్ కానిస్టేబుల్ పై దాడికి పాల్పడటం జరిగింది. ఈ దాడిలో కానిస్టేబుల్ తలకు గాయాలు కావడంతో అతని చికిత్స నిమిత్తం ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు సీనల్లప్ప. నేను ఆదోని రూరల్ సిఐగా పనిచేస్తున్నాను. ఇదే ఆదోని రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఇస్వి పోలీస్ స్టేషన్ పెసలబండ విలేజ్లో ఈరోజు వినాయక నిమజ్జనం ఊరేగింపు సందర్భంగా ఇస్వి పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ షేక్ సాబ్ను, వినోద్ అనే కానిస్టేబుల్ని బందోబస్తు నిమిత్తం పంపించడం జరిగింది. అయితే ఈ ఊరేగింపు సందర్భంగా అక్కడ పబ్లిక్ గొడవ పడుతూ ఉంటే సర్ది చెప్పే విషయంలో అక్కడ ఉన్నటువంటి ఒక సూర్య అనే ఒక అబ్బాయి కర్ర తీసుకొని హెడ్ కానిస్టేబుల్ని కొట్టడం జరిగింది. తలకు గాయమైంది. అతని మీద కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.